ముందుగా మేషరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి కుజుడు. కుజగ్రహం అనుకూలంగా ఉండి మంచి శుభ ఫలితాలు కలుగజేస్తాడు. దాంపత్య సుఖం కలిగిస్తాడు. నాగదోష పరిహారం ఇత్యాది శుభ ఫలితాలు కలిగి ఉంటాయి. కుటుంబ సుఖం, ధైర్యం, సాహసాలు, భూ వ్యవహారములు అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి ఉంటాయి. వృత్తిలో కానీ, వ్యవహారములో కానీ, వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. మరియు కంప్యూటర్, ఎలక్ట్రికల్, ఫోటోగ్రఫీ, ఎడిటింగ్ ఇత్యాది రంగం వారికి మరియు స్త్రీలకు సంబంధించినటువంటి విషయాలు, beautician, fashion designing, embroidery, stationery, కిరాణం ఇత్యాది రంగాలలో అభివృద్ధి బాగా ఉంటుంది. కుజ శుక్ర గ్రహముల యొక్క విశేషముల చేత అనుకూలమైన ఫలితాలు కలిగి ఆనందంగా ఉంటారు. మరియు రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆ యొక్క రంగాలలో ఈరోజు అధికమైన ధనలాభం కలగగలదు. మరియు వ్యవసాయ, వాణిజ్య, పాడి పరిశ్రమదారులకు మంచి ఫలితాలు కలిగి ఉంటాయి. చిరు వ్యాపారాలు, చిరు ధాన్యాల వారికి గ్రహచార స్థితి బావుగా ఉన్నందున అధికమైన శుభ ఫలితాలు కలిగి ఆనందంగా ఉండగలరు. మరియు సినీ, రాజకీయ రంగం వారికి, అన్ని రంగముల వారికి, అన్ని వృత్తుల వారికి గ్రహస్థితి అనుకూలంగా ఉన్నందున మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Dubai, Indonesia, Australia, Singapore ఇత్యాది నగరాలలో నివసించే వారికి శుభ గ్రహచార స్థితి వలన మంచి ఫలితాలు కలిగి ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి కలిగి ఆనందంగా ఉండగలరు. శుభం భూయాత్.